తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు సమస్యలతో సతమతం అవుతున్నారని, ప్రభుత్వం సమస్యలు పరిష్కరించి హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు సమస్యలతో సతమతమవుతున్నారని, ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించి హామీలను అమలు చేయాలని తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు బైరాగి మోహన్ అన్నారు. రాయపోల్ మండల కేంద్రం గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ జర్నలిస్టుల సమ్మేళనం గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్టులు వార్తలు రాసి ఉద్యమాన్ని ప్రపంచానికి చాటి చెప్పారని, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న జర్నలిస్టులతో పాటు ఉద్యమ వార్తలు రాసిన జర్నలిస్టులను ఉద్యమకారులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా print, electronic, photo, video desk జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఈ నెల 13వ తేదీన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ జర్నలిస్టుల సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో, మరికొన్ని జర్నలిస్ట్ సంఘాల అందరం కలిపి కూడా జర్నలిస్టుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశం ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే, తెలంగాణ ఉద్యమం చూసుకున్నా, ఏ ఉద్యమాలు చూసుకున్నా, ఏ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరు కూడా జర్నలిస్టుల సహకారంతో ఎదిగి అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పదవులు పొందిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఎన్నో రకాలుగా లాభపడ్డ వారు ఉన్నారు. కానీ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించింది మాత్రం లేదు. ఏ పార్టీలు అధికారంలోకి వచ్చినా ఎన్నో హామీలను ఇచ్చి జర్నలిస్టులకు అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోవడం జరుగుతుంది. అట్లా ప్రతి ఒక్క రంగానికి మా సేవలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి సమాజానికి మా సేవలు ఉన్నాయి. కానీ మా సేవలను మాత్రం ఎవరు గుర్తించడం లేదు, మమ్మల్ని ఎవరు గుర్తించడం లేదు అని చెప్పి మాకు మేము ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకొని మా డిమాండ్స్, మా సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వానికి తెలియజేయడం కోసమే ఈ ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నాం. ఈ సమ్మేళనానికి మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడానికి కృషి చేయాలని ఆశిస్తున్నాను. జై భీమ్, జై తెలంగాణ. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలి, జర్నలిస్టుల డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలని మా యొక్క కోరిక. Thank you.
వీరులకు పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరనే రాయపోల్ మండల్ హెడ్ క్వార్టర్లో ఉన్నాం మనము. ఈరోజు మళ్ళా ఎందుకు ఈ కరపత్రాలు, ఈ పోస్టర్లు పట్టుకొని తిరుగుతున్నాం అనేది ఒకసారి మనం పెనవేసుకుంటే, వచ్చిన తెలంగాణలో మనకి ఏం జరిగింది, ఏం జరగలేదు అనేది మీకు అందరికీ తెలుసు. దాని లోతుకు పోను. కానీ ఈ నెల 13 తారీఖు మన పత్రికా విలేకరులకు సంబంధించింది ఆత్మీయ సమ్మేళన సభ ఉంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ నెల 13 తారీఖున ఉంది. కాబట్టి మీరందరూ వచ్చి దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మన సమస్యలను ఎవరు పరిష్కరించాడు, మన సమస్యలను మనమే పరిష్కరించుకునేటట్టు తప్పకుండా ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో మీరు అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ, అట్లాగే చాలా విషయాలు చెప్పాలనుకున్నాం, ఇక్కడ టైంకి రాలేకపోయినాం, క్షమించాలి. అయినా కానీ మా మిత్రుడు పుట్టరాజన్న దాదాపు మాకు చాలా ఏళ్ళ నుంచి సుపరిచితుడు. ఈరోజు అతను సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు కూడా కాబోతున్నాడు. తప్పకుండా ఆయన కంగ్రాలేషన్ చెప్తూనే ఈ సమావేశానికి మీరు అందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you మీ అందరికి కూడా.
ద్వారా తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో అత్యంత కీలక పాత్ర వహించినటువంటి జర్నలిస్టుల సంబంధించి తెలంగాణ వచ్చినాక వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ ఉన్నటువంటి ఆశలు ఏం నెరవేరినాయి, ప్రభుత్వాలు ఏ ఆశలు నెరవేర్చినాయి, ఇంకా వాళ్ళు ఉన్న డిమాండ్స్ ఏంది అనే అంశం మీద ఏప్రిల్ 13న హైదరాబాద్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆత్మీయ సమ్మేళనం, జర్నలిస్టుల ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. దానికి సంబంధించి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ సహకారంతో తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ ఆధ్వర్యంలో దాదాపు ఒక 10-12 సంఘాలతో కలిసి ఒక రాష్ట్ర స్థాయి ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దానికి సంబంధించి ఇక్కడ ఈరోజు ఉద్యమాల గడ్డ అయినటువంటి రాయపోల్ సెంటర్లో పోస్టావిష్కరణ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మిత్రులందరూ కూడా, జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా, అలాగే ప్రజా సంఘాలు కూడా ఈ జర్నలిస్టులకు సంబంధించి జర్నలిస్టులు చాలా అంశాల్లో, సామాజిక అంశాల్లో సమాజానికి అండగా నిలబడ్డారు, ప్రజలకు అండగా నిలబడ్డారు. ఇప్పుడు ఆ జర్నలిస్టుల సమస్యల మీద మాట్లాడుకోవడానికి మిగతా సమాజం కూడా అండగా నిలబడాలని కోరుకుంటూ హైదరాబాద్లో జరిగేటువంటి ఈ సమ్మేళనానికి ఈ ప్రాంతం నుంచి జర్నలిస్టు మిత్రులు అత్యంత అధిక సంఖ్యలో హాజరై ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ తరఫు నుంచి, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ తరఫు నుంచి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.